Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. 5123 సంవత్సరాల అతి ప్రాచీన చరిత్ర కలిగిన ఆలయం శ్రీ సంగమేశ్వర ఆలయం. సంవత్సరంలో 8 నెలలు నీటిలో ఉండి 4 నెలలు మాత్రమే దర్శనమిస్తుంది. నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలంలోని శ్రీ సంగమేశ్వర ఆలయంలోకి వరద నీరు చేరాయి. మరికొన్ని రోజుల్లో ఆలయం జలాధివాసం అవుతుంది. ఈ సందర్భంగా ఆలయంలో పురోహితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శివ శివ హర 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 శివ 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 హర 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 శివ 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 హర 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 శివ శివ.
శ్రీశైల జలాశయంలో రోజురోజుకీ వరద నీరు పెరుగుతూ ఉండటంతో నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం సప్తనది క్షేత్రమైన సంగమేశ్వర ఆలయంలోని వేపదారు శివలింగానికి వరద నీరు తాకాయి. శ్రీశైలం జలాశయంలో 839.10 అడుగుల మేర నీరు చేరుకున్నాయి. 865 అడుగులకు నీరు చేరితే పూర్తిగా సంగమేశ్వర ఆలయం నీట మునుగుతుంది. ప్రతి సంవత్సరం 8 నెలలు నీళ్లల్లో ఉండి 4 నెలలు మాత్రమే భక్తులకు దర్శనమిచ్చే క్షేత్రంగా సంగమేశ్వర ఆలయం పేరుగాంచింది. అయితే ఈ సంవత్సరం సుమారు 3 నెలలు మాత్రమే సంగమేశ్వరుడు భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ పురోహితులు తెలకపల్లి రఘురామశర్మ వేపదారు శివలింగానికి ఈ సంవత్సరం చివరి పూజలు నిర్వహించారు. అనంతరం గంగమ్మకు ఒడిబియ్యం సమర్పించి జలహారతినిచ్చారు.
భో శంభో శివ శంభో స్వయంభో. భో శంభో శివ శంభో స్వయంభో.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈవో నల్లం సూర్య చక్రధర్రావు, స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, ఆర్డీఓ శ్రీకర్లతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శరీరం, మనసులను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి యోగా అత్యుత్తమ మార్గమన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రాంగణంలో ఆహ్లాదకర వాతావరణంలో యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనడం సంతోషాన్నిచ్చిందని వ్యాఖ్యానించారు.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఇబ్బందులు కలగకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు.
కాలచక్రాయ నరసింహ కాలాంతక.
యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారిని దర్శించుకోవటానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. ఉదయం నుంచి శ్రీ స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. టీటీడీ తరహాలో యాదగిరి క్షేత్రంలో కూడా భక్తులు శ్రీ స్వామివారిని గర్భాలయంలో దర్శించుకుని పశ్చిమ ద్వారం నుంచి బయటకు వచ్చే క్రమంలో ప్రతి శనివారం లడ్డూ ప్రసాదాన్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపట్టారు ఆలయ ఈవో వెంకట్రావు, అనువంశిక ధర్మకర్త బి నరసింహమూర్తి.
దేవదేవస్య పురుషోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయా అవతీర్ణస్య శ్రీ జ్వాలాయోగానంద గండభేరుండోగ్ర లక్ష్మీనారసింహస్వామినః కృపాకటాక్షత్యం సంకల్పిత ప్రసాద వితరణ కైంకర్య ఫలసిద్ధ్యర్థం అస్య యజమానస్య గోత్రోద్భవస్య శ్రీవత్స గోత్రోద్భవస్య.
వారంలో 6 రోజులు పులిహార ప్రసాదం, ప్రతి శనివారం లడ్డూ ప్రసాదాన్ని భక్తులకు ఉచితంగా అందిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ముందుగా 100 కిలోల ప్రసాదం పంపిణీతో ట్రయల్ రన్ చేపట్టారు. వేములవాడ రాజన్న ఆలయానికి అనుబంధ ఆలయమైన శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. భక్తులు కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేసి బోనాలు, మొక్కులు చెల్లించుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారి ఆలయానికి మంగళవారం భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మంగళవారం అమ్మవారికి ఇష్టమైన రోజు కావటంతో భక్తులు కుటుంబ సమేతంగా బోనాలు, మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంతో పాటు పరిసర ప్రాంతాలు భక్తులతో కిటకిటలాడాయి. అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలను, బోనాల నైవేద్యాలను సమర్పించుకుని భక్తులు అమ్మవారి సేవలో తరించారు.
భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారికి 4,98,000 రూపాయల విలువైన బంగారు హారాన్ని భక్తులు కానుకలుగా సమర్పించారు. హైదరాబాదుకు చెందిన కృష్ణ చైతన్య రాజ్యలక్ష్మి దంపతులు బంగారు హారాన్ని ఆలయ ఈవో రమాదేవికి అందజేశారు. భద్రాద్రి రామయ్య కోసం ప్రత్యేకంగా తయారు చేయించిన 5.25 గ్రాముల బరువు ఉన్న విలువైన ఈ హారాన్ని స్వామివారికి అందచేయటం పట్ల కృష్ణ చైతన్య రాజ్యలక్ష్మి దంపతులు ఆనందం వ్యక్తం చేశారు. హారాన్ని అందచేసిన దంపతులకు ఆలయ ఈవో రమాదేవి అభినందనలు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మావుళ్ళమ్మ అమ్మవారి జ్యేష్ఠమాస జాతర కన్నుల పండుగ జరిగింది. శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు హంస వాహనంపై భీమవరం పురవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి జ్యేష్ఠమాస జాతరను నీరుల్లి కూరగాయల వర్తక సంఘం ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. పీఏసీ చైర్మన్ పులపర్తి రామాంజనేయులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి జాతరను ప్రారంభించారు. 250 మంది వివిధ కళాకారుల ప్రదర్శనతో అమ్మవారి ఊరేగింపు జరిపించారు. శక్తి వేషాలు, బుట్టబొమ్మలు, కోలాటం, డప్పు వాయిద్యాలు, బాణాసంచా కాల్పులతో వైభవంగా జాతరను జరిపించారు. శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు హంసవాహనంపై భీమవరం పురవీధుల్లో సంచరించారు.
శుక్రవారమీ శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ, శుక్రవారమీ.
అమ్మవారికి ఏ గ్రామ దేవత అయినా సరే జ్యేష్ఠ మాసంలో బ్రహ్మోత్సవాలు చేయడం జరుగుతుంది. కానీ మన అమ్మవారికి ఏంటంటే 2 సార్లు బ్రహ్మోత్సవాలు చేస్తూ ఉంటాం. అంటే పూర్వం 65 సంవత్సరాల కిందట ఇప్పుడు ఉండేటటువంటి నూరిల్లు కూరగాయల భక్తుల సంఘం అందరూ కూడా ఈ పూర్వం అమ్మవారి సన్నిధిలోనే కూరగాయల వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. అప్పట్లో ఆదివారం బజార్ అనేవారు ఈ ప్రాంతాన్ని అంతా కూడా. ఆదివారం బుధవారం కూడా ఇక్కడ అమ్మవారికి పెద్ద కూరగాయల వ్యాపారం పెట్టుకుని నిత్యం కూడా ఇక్కడ అమ్మవారి సన్నిధిలో వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. అమ్మవారి దయ వల్ల మన వ్యాపారం బాగా వస్తుంది కాబట్టి అమ్మవారికి మన జాతర మహోత్సవం చేద్దామని అనుకున్నప్పుడు జ్యేష్ఠ మాసంలో ప్రతి గ్రామ దేవత చేస్తూ ఉంటారు. కానీ మనం విభిన్నంగా చేయాలని తెలిసి అప్పటి నుంచి కూడా 60 సంవత్సరాల నుంచి కూడా నూరిల్లు కూరగాయల మహోత్సవ సంఘం అలాగే దేవస్థానం ఆధ్వర్యంలో జనవరి నెలలో ఒకసారి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి.
ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల చిన్న వెంకన్నకు హుండీల ద్వారా భారీ ఆదాయం సమకూరింది. గడిచిన 28 రోజుల కాలానికి గాను స్వామివారికి నగదు రూపంలో 3.68 కోట్ల రూపాయల అధిక ఆదాయం లభించింది. స్థానిక ప్రమోద కళ్యాణ మండప ఆవరణలో అత్యంత భద్రతా ఏర్పాట్ల నడుమ జరిగిన ఈ లెక్కింపులో దేవాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ హుండీల లెక్కింపులో స్వామివారికి 3,68,88,156 రూపాయల ఆదాయం సమకూరినట్లు ఆలయ ఈవో NVSN మూర్తి తెలిపారు. అలాగే భక్తులు కానుకల రూపేణా 317 గ్రాముల బంగారం, 7 కేజీల 877 గ్రాముల వెండితో పాటుగా విదేశీ కరెన్సీ సైతం అధికంగా లభించింది.
భావములోన భావములోన బాహ్యమున.
హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం కౌంట్డౌన్ ఈవెంట్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజకీయ నాయకులు, సినీ నటులు వంటి ప్రముఖులు పాల్గొన్నారు. కేంద్ర మంత్రి శ్రీ జి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం కౌంట్డౌన్ ఈవెంట్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర గవర్నర్ శ్రీ జిష్ణుదేవ్ వర్మ, మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్యనాయుడు, పలువురు ఎంపీలు, మంత్రులు పాల్గొన్నారు. అలాగే సినీ నటులు శ్రీమతి ఖుష్బూ సుందర్, సాయిధరమ్ తేజ్, తేజ సజ్జా, కుమారి మీనాక్షి చౌదరి పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి యోగాసనాలు వేశారు.
కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా వెలుగొందుతోన్న నెల్లూరు జిల్లా నర్రవాడలోని శ్రీ వెంగమాంబ పేరంటాల బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిగాయి. ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైన అమ్మవారి గురవయ్య నాయుడుల కళ్యాణోత్సవం కన్నుల పండుగ జరిగింది. లక్షలాది మంది భక్తులు అమ్మవారి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. శ్రీ వెంగమాంబ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శ్రీ వెంగమాంబ గురవయ్య నాయుడుల కళ్యాణోత్సవం కన్నుల పండుగ జరిగింది. ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గురవయ్య నాయుడు వెంగమాంబ అమ్మవార్లకు పట్టువస్త్రాలు సమర్పించి కళ్యాణంలో పాల్గొన్నారు. వేద మంత్రోచ్చరణల మధ్య అర్చకులు అమ్మవారి కళ్యాణోత్సవాన్ని నిర్వహించారు. తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలోని సమ్మక్క సారలమ్మ తిరునాళ్ల తర్వాత అంతటి ప్రాధాన్యత స్థాయి కలిగి లక్షలాదిగా భక్తజనం తరలివచ్చే శ్రీ వెంగమాంబ తిరునాళ్లు వైభవంగా జరిగాయి. ఉత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు అధికారులు.
కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు.
మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలము నర్రవాడ గ్రామములో వేంచేసి ఉన్న శ్రీ వెంగమాంబ పేరంటాలి అమ్మవారి బ్రహ్మోత్సవాలు రోజున అమ్మవారికి దేవరింటి దగ్గర నుంచి అంటే అమ్మవారి పుట్టింటి దగ్గర నుంచి దేవస్థానం వరకు అమ్మవారి పసుపు కుంకుమ కార్యక్రమం వస్తుంది. తదుపరి అమ్మవారి మధ్యాహ్నం 9 గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అమ్మవారి కళ్యాణోత్సవం. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర నుంచి సుమారు 10 లక్షల మంది యాత్రికులు అమ్మవారి కళ్యాణం కోసం వచ్చేసి అమ్మవారి బ్రహ్మోత్సవంలో చూసుకొని అమ్మవారి తిలకించి అమ్మవారి దర్శనార్థము అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ప్రార్థించుతున్నాము.
శ్రీశైలం మహాక్షేత్రంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేకం హిందూ సామ్రాజ్య దినోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. ప్రధాన ఆలయం ముందు భాగం నుంచి ఛత్రపతి శివాజీ మహారాజ్ శోభాయాత్ర జరిగింది. శోభాయాత్రలో మహిళలు, చిన్నారుల కోలాటాలు, యువకులు, పెద్దల నృత్యాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో కూటమి పార్టీ నేతలు, స్థానికులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో ప్రసాదాలు, దర్శనాల కోసం నూతనంగా డిజిటల్ సేవలను అందుబాటులోకి తీసుకువచ్చారు దేవస్థానం వారు. ఈ సేవలను ఆలయ ఈవో ఎల్ రమాదేవి ప్రారంభించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో డిజిటల్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. ఆలయానికి వచ్చే భక్తులకు ప్రసాదాలు మరియు దర్శనాలు మరింత సులభతరం అయ్యే విధంగా ఈ సేవలను తీసుకువచ్చారు. ఆలయంలో డిస్క్ డిజిటలైజేషన్ సిస్టంతో QR code ద్వారా సులభంగా ప్రసాదాలు, దర్శనాల టోకెన్లు పొందే అవకాశం కల్పించారు. ఈ కియోస్క్ మిషన్ను ఆలయ ప్రాంగణంలో ఆలయ ఈవో ఎల్ రమాదేవి ప్రారంభించారు. ఆలయంలో భక్తుల సేవల కోసం కియోస్క్ డిజిటల్ మిషన్ను ఫెడరల్ బ్యాంక్ వారు అందజేశారు.
దేవదేవం భజే దివ్య ప్రభావ.
తిరుమల శ్రీవారి ఆలయాన్ని సందర్శించారు అవధూత దత్తపీఠం పీఠాధిపతి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు.
మర్ద మర్ద మమ బంధాని మర్ద మర్ద.
శ్రీవారి దర్శనార్థం ఆలయానికి విచ్చేసిన శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారికి ఆలయ అర్చకులు ఘనంగా స్వాగతం పలికారు.
అమృతత్వమానశుః పరేణ నాకన్నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విశంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాసయోగాద్యతయः శుద్ధసత్వాః.
ఆ తర్వాత స్వామివారు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
పాప మమ గమరి స.
ప్రపంచంలో ఉండిన ప్రతి జీవికి కూడా స్వామి సిద్ధిని కలిగించేటువంటి, అంటే వాళ్ళు అనుకున్నటువంటి కోరికలన్న తీర్చేటువంటి స్వామి అని మనకు ప్రసిద్ధిగా ఉండేటువంటి అటువంటి గోవిందుణ్ణి మనము దర్శనానికి ప్రతి సంవత్సరం రావటం ఒకటి పద్ధతిగా పెట్టుకున్నాం. ఈ గోవిందుడి యొక్క దర్శనం అంటే యోగంలో ప్రకారంగా మన మాడిలో ఉండేటువంటి సహస్రంలో ఉండేటువంటి స్వామి యొక్క దర్శనమే గోవిందుడు. కలియుగ వరదుడు అని చెప్తున్నాం. కలియుగం వస్తూనే ఇక కృష్ణుడు వైకుంఠానికి వెళ్ళే సందర్భంలో అక్కడ నారదాది వీళ్ళందరూ కూడా అడిగినప్పుడు ఆ సమయంలో నేను కలిదేవుడిగా మళ్ళీ ఇక్కడికి ఈ ఒక క్షేత్రానికి వస్తున్నానని చెప్పారు.
దేశవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. విశాఖ తీరంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని భారీ ఎత్తున నిర్వహించారు. స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విశాఖపట్నంలోని ఆర్కే బీచ్ రోడ్డును ప్రధాన వేదికగా చేసుకుని అంతర్జాతీయ యోగా దినోత్సవానికి భారీ ఏర్పాట్లు చేశారు.
ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు 26 కిలోమీటర్ల పరిధిలో 268 కంపార్ట్మెంట్లను ఏర్పాటు చేసి రహదారి పొడవునా మ్యాట్లను పరిచారు అధికారులు. అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ప్రజలు కార్యక్రమంలో పాల్గొని యోగాసనాలు వేశారు. ఇంత భారీగా జరిగిన ఈ కార్యక్రమం గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి చేరింది. ఇది ఈనాటి గుడి గంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.